నమస్తే అండి. నేను Ratna pilla. Social media. ఈ సోషల్ మీడియా తలుచుకుంటే సామాన్యుడిని ఓవర్ నైట్లో సెలబ్రిటీని చేసేస్తుంది. సెలబ్రిటీగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పరువులు కూడా తీసేస్తుంది. సో అయితే ఈ వీడియోలో మోనాలిసా గురించి చూద్దాం. అసలు ఎవరు ఈ మోనాలిసా, అసలు ఎందుకు ఈ మోనాలిసాని అరెస్ట్ చేయాలనుకుంటున్నారు పోలీసులు అనేది చూసే ముందు మనందరికీ తెలుసు, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో prayagraj అనే ప్లేస్లో kumbhamela అనేది చాలా ఘనంగా జరుగుతుంది. అయితే ఈ కుంభమేళాలో పూసలు అమ్ముకునే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు మోనాలిసా, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారిపోయింది. సో నవీన్ గుప్తా అనే ఒక అతను వీడియో కవర్ చేయడానికి వచ్చి అక్కడ సోషల్ మీడియాలో ఈ అమ్మాయి పూసలు అమ్ముకునే విధానాన్ని అప్లోడ్ చేయడం వల్ల చాలా ఫేమస్ అయిపోయింది. అయితే ఈమెను చూడడానికే ప్రయాగరాజు చాలామంది వస్తున్నారంట. సో ఈమె ఒక బంజారా అంటే నిరుపేద కుటుంబంలో జన్మించింది. పూసలు అమ్ముకోవడము, అలాగే రుద్రాక్షలు అమ్ముకోవడము వీళ్ళ యొక్క కులవృత్తి. అయితే ఈమె ఇంతకుముందు కూడా రీల్స్ చేయడము, ఇన్స్టాలో పోస్ట్ చేయడము, అలాగే చిన్న చిన్న ఏమైనా సినిమా అవకాశాలు వస్తాయేమో అని ట్రై చేయడము, ఎలా వెళ్ళాలో తెలియకపోవడం, ఇవన్నీ కూడా ఆమె చేసింది అని కూడా చెప్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో యాక్చువల్గా మనం ఏం చూస్తామంటే నాగసాధువులను ఎక్కువగా చూస్తాము, అలాగే తపోశక్తి కలిగిన కొంతమంది వ్యక్తుల్ని చూస్తాము, అలాగే కాషాయ రంగు ధరించి సన్యాసులు ఉంటారు అక్కడ, అలాగే శివనామ స్మరణ వింతైన ఆచారాలతో ఉండే వాళ్ళ వ్యక్తుల్ని మనం చూస్తాం. అయితే ఈ కుంభమేళాలో ఈ అమ్మాయి వైరల్గా మారిపోయింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆ అమ్మాయి మీద పోలీసులు కేసు పెడతాం అని అనడం కూడా చూస్తున్నాం మనం. ఎందుకంటే శాటిలైట్స్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా క్యూ కట్టి మరీ ఎగబడి ఆమెను చూడడానికి రావడము, ఆమె ఇంటర్వ్యూ కోసం అడగడము, వాళ్ళందరూ సెల్ఫీస్ అడగడము, ఇవన్నీ కూడా అక్కడ చూస్తున్నారంట. అయితే ఆమె దగ్గర నిజంగా ఒక్క మాల కూడా ఒకళ్ళు కూడా కొనకుండా కేవలం సెల్ఫీలకే పరిమితం అయిపోవడం కూడా అక్కడ జరుగుతుంది. సెల్ఫీల మాట దేవుడెరుగు. ఇప్పుడు వాళ్ళ బిజినెస్ అంతా కూడా డల్ అయిపోయి పొట్టకూటి కోసం వాళ్ళు వస్తే వాళ్ళ కుటుంబమే రోడ్డున పడే పరిస్థితి అక్కడ వచ్చేసింది. అలాగే ఈమె కోసం, ఈమెను చూడడం కోసం వస్తున్న వాళ్ళు వాళ్ళ రోడ్లు, ట్రాఫిక్లు, అక్కడ ట్రాఫిక్ జామ్ ఎక్కువైపోవడం వల్ల పోలీసులు స్వయంగా వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వచ్చి మీరు ఈ అమ్మాయిని పంపించకపోతే మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మీతో పాటు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి పంపించేస్తాం, పూసలు అమ్ముకోవద్దు అని చెప్తే భయపడి వాళ్ళ ఫాదరు ఆమెని వాళ్ళ ఊరికి కూడా పంపించేశారు అని కూడా అక్కడ తెలిసిందనమాట. ఎందుకంటే ఆమెని కొంతమంది వెబ్ సిరీస్లో కూడా నటించండి, మీకు ఛాన్స్ ఇస్తామంటే కూడా తన తండ్రి ఒప్పుకోకుండా ఆమెను అక్కడి నుంచి పంపించేశారు. అయితే ఆమె ఏమంటుంది అంటే, నేను సల్మాన్ ఖాన్ అంటే నాకు ఇష్టం కాబట్టి నాకు సల్మాన్ ఖాన్తో నటించే అవకాశం వస్తే నేను నటిస్తాను, నన్ను ఇన్స్టాలో మీరు నన్ను మెసేజ్ పెట్టండి అని చెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది కూడా జరిగింది అని చెప్పడం చేసాం. అయితే సోషల్ మీడియా అనేది ఏంటి అంటే నీటి మీద బుడగ లాంటిది. ఎంత త్వరగా ఫేమ్ వస్తుందో అంత త్వరగానే పోతుంది. మనం కూడా చూసాం హైదరాబాద్లో కుమారి ఆంటీ. ఆమెకి ఎంత పాపులారిటీ వచ్చిందో, దానివల్ల ఆమె ఎంత కష్టపడిందో, ఎంత నష్టపోయిందో కూడా మనం చూసాం. ఇలా చాలామంది కూడా సోషల్ మీడియాలో ఫేమ్ తెచ్చుకొని మళ్ళీ నష్టపోయిన వాళ్ళని కూడా మనం చూసాం. అయితే సోషల్ మీడియాలో ఓవర్ నైట్ వచ్చిన పాపులారిటీతో అది పొంగిపోతే నిజంగా మొదటికే మోసం వస్తుంది. ఎందుకంటే ఆడపిల్ల జీవితం అనేది అంత ఈజీ కాదు. ఎన్నో సవాళ్ళని అక్కడ ఎదుర్కోవాల్సి వస్తుంది. అభినయం ఉండొచ్చు, టాలెంట్ ఉండొచ్చు. సో ఎన్ని ఉన్నా ఈ రంగుల ప్రపంచం అంటే ఈ సినిమా రంగంలో అవేమి కూడా సరిపోవు. అవసరం కోసం అంటే ఆడుకునే వాళ్ళే ఉంటారు. అవసరం తీరాక వదిలేసే వాళ్ళే ఈ సొసైటీలో ఎక్కువ ఉన్నారు. సో చాలా సందర్భాల్లో కూడా మనం హై ఎడ్యుకేట్ ఉన్న వాళ్ళు కూడా మోసపోయిన విధానం కూడా చూసాం. అయితే సోషల్ మీడియాని వ్యూస్ కోసం ఉపయోగించుకుంటారు. సో రేపు పొద్దున అమ్మాయికి ఏదైనా జరిగితే కూడా అదే యూట్యూబర్స్ కానీ ఎవరు కూడా ఆమెకి ఏమి హెల్ప్ చేయరు. కనీసం ఆమె గురించి మాట్లాడే ప్రసక్తి కూడా మనకి ఎక్కడా కనిపించదు. సో ఎవరైనా కానీ ఫేమ్ వచ్చినంత మాత్రాన సోషల్ మీడియాలో ఏమీ ఆలోచించకుండా ముందుకెళ్ళడం అనేది కూడా కరెక్ట్ కాదు. సో సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకుంటే ప్రపంచాన్ని మనం జయించవచ్చు. కానీ అది చెడుగా కనుక ఉపయోగిస్తే, అది చెడుగా మనం ఉపయోగించుకుంటే జీవితాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది.